Audio Jungle.
Okay sir. ఇదేనా? ఉంది ఉంది ఉంది. Okay sir.
నమస్కారం అండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వివిధమైనటువంటి కార్యక్రమాలు అందరి సహాయ సహకారములతో చేసేటటువంటిది. దీనికి ప్రత్యక్షంగా నా తల్లిదండ్రులు వారు ఇచ్చినటువంటి సహాయ సహకారములు, వారు ఇచ్చినటువంటి ధైర్యంతో ఈ ఆర్గనైజేషన్ రెండు వేల సంవత్సరంలో మనం స్టార్ట్ చేశాం. కృత్రిమ అవయవాలు తయారు చేసేటటువంటి ప్రధానమైనటువంటి ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై రెండులో మనము ఇరవై ఒకటిలో నవంబర్లోని మనం ఇరవై ఐదు పడకల హాస్పిటల్ కొబ్బరికాయ కొట్టాం. ఇరవై రెండు నుంచి కూడా ఆ దాని సర్వీసెస్ తయారు చేస్తూ ఇప్పటికీ ఈ రెండు రెండున్నర సంవత్సరాల్లో సుమారు మనం ఒక రోజుకి ఆన్ అండ్ యావరేజ్ ఒక పది మంది వేసుకున్నా కూడా సంవత్సరంలో ఒక మూడు వేల మంది వేస్తే రెండున్నర సంవత్సరాల్లోని దగ్గర దగ్గర మనం ఏడు వేల నుంచి పదివేల మంది వరకు కూడా మనం ఇక్కడ సహాయ సహకారాలు ప్రత్యక్షంగా ఇవ్వడం, క్యాంపుల ద్వారా కూడా మనం క్యాన్సర్ అవగాహన సదస్సులు, క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, క్యాన్సర్ మీద అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్. డాక్టర్ కళ్యాణ్ ఇప్పుడు ఆయన మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్లోని క్యాన్సర్ సర్జన్గా చేస్తున్నారు. డాక్టర్ పి రవిమోహన్ ఆయన కూడా ఆన్కాలజిస్ట్. వీళ్ళిద్దరూ ఒకరు డిఎం, ఒకరు సర్జను. వీరిద్దరి యొక్క సహకారంతో క్యాన్సర్ మీద కూడా చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే నా తల్లి కూడా క్యాన్సర్ బాధితురాలు కాబట్టి దేవుడి దయ వల్ల ఇరవై ఏళ్ళ క్రితం ఆవిడ కాలం చేస్తుంది అని అన్ని ప్రధానమైనటువంటి హాస్పిటల్స్ చెప్పిన దేవుడి దయ, అందరి యొక్క అభిమానము, ప్రేమ వల్ల ఈరోజు కూడా ఆవిడ నాకు పొద్దున్నే పెరుగన్నము పెట్టి ఆవిడే ఉండి ఆవిడే పెట్టేటటువంటి వరకు ఉన్నది. అంటే భగవంతుడికి నేనేమి ఇవ్వాలి, అన్నీ ఇచ్చినటువంటి ఆ దేవుడికి. ఈ ప్రయాణంలో డాక్టర్ ఉప్పలపాటి ఫౌండేషన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి యువి రావు గారు, రాజు గారు మా ఆర్గనైజేషన్ కోసం తెలుసుకొని ఆయన అంతటా ఆయనే ఒకరోజు ఫోన్ చేశారు. జగదీష్ బాబు, నువ్వు చేసేటటువంటిది నేను చూశాను, క్యాన్సర్ హాస్పిటల్ అని చెప్పావు కదా, అది స్టార్ట్ చేసేవా? లేదు సార్, వివిధ కారణాల వల్ల తమకు తెలిసిందే కదా, ప్రజెంట్ ఉండేటటువంటి దాంట్లో మాకు శాలరీసే ఒక పన్నెండున్నర లక్షలు అవుతుంది నెలకి, సంవత్సరం అయ్యేసరికి కోటిన్నర అవుతున్నది. మనకు వచ్చేటటువంటి ఆదాయాలు చూసుకుంటే మనం వట్టి మెడిసిన్స్ దగ్గర మాత్రమే మెడిసిన్స్కి మనం బెడ్ ఛార్జీలు కానీ డాక్టర్స్ యొక్క ఆ ఫీజులు కానీ ఏవీ లేకుండా చేసేటటువంటి దాంట్లో మనకు ఆన్ అండ్ యావరేజ్ మనకి సంవత్సరం మీద కోటి పైనే మనకు మీద బర్డెన్ పడడం వల్ల, ప్లస్ ఇంకా వేరే కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ ఇంకా చేయలేకపోయాను. ఒక బిల్డింగ్ మాత్రమే మనకు చిన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతున్నాం పాతిక బెడ్లతోటే అని చెప్పిన వెంటనే ఆయన అన్నారు, లేదు అది హండ్రెడ్ బెడ్ రెస్ట్ చేసేద్దాము. డాక్టర్ విజయశ్రీ ఆవిడ రాజుగారి ధర్మపత్ని, ఆవిడ కాలం చేశారు క్యా క్యాన్సర్ వల్ల. ఆవిడ పేరు మీద క్యాన్సర్ హాస్పిటల్కి ఎంత అవుతుంది అని అడిగారు. సుమారుగా కోటి అవ్వచ్చు సార్, తక్కిన ఎక్విప్మెంట్స్ తోటి వీటితోటి రెండున్నర నుంచి మూడు కోట్ల దాకా అవ్వచ్చు అంటే ఆ డబ్బులు ఎంత అవని అదంతా నేనే ఇస్తానని ఒకే ఒక మాట చెప్పారు. నాకు నిజంగా నమ్మబుద్ధి కాలేదు. ఎందుకంటే వెంటనే నేను అడిగినటువంటి ఫిగర్ ఎంత అవుతుందా, లేకపోతే ఎంత సేఫ్టీ, లేకపోతే ఏంటి అని ఏవి అడగకుండా అది ఎంత అవని నేను ఇస్తాను అని సార్ చెప్పడం, అది మొన్ననే జస్ట్ ఒక నాకు తెలిసి ఒక మూడు నాలుగు నెలలు కూడా అవ్వదు, జనవరి పండగ వెళ్ళిన రెండో రోజో మూడో రోజో మేము ఆంధ్ర మహాసభలకు వెళ్ళాను రాజమండ్రి. వెళ్ళిన రోజుని నాకు ఫోన్ చేశారు. It is in January. చేసిన వెంటనే ఈరోజు ఫిబ్రవరి లేదు మార్చు, ఆయన సుమారు రెండున్నర కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆ డీడీని కూడా పట్టుకొని మన దగ్గరకు వచ్చి ఈరోజు ఇక్కడ డిసెంబర్ ఇరవయో తారీఖున మనకు వంద పడకల హాస్పిటల్ బిల్డింగు, ఆ బిల్డింగులో సరిపడేటటువంటి వంద బెడ్లు, ఆ వంద బెడ్లలోని సుమారు ఒక పది బెడ్లు ఐసీయూ బెడ్లతో పాటు అన్ని సదుపాయాలతో పాటు ఉండేటటువంటి ఆసుపత్రి డిసెంబర్ ఇరవయో తారీఖు ఓపెనింగ్ డేట్ కూడా పెట్టేశారు. Doctor Vijayasri hundred bedded cancer hospital. ఈ గురుదేవ హాస్పిటల్ అనేటటువంటి నామధేయాన్ని కూడా ఇటుపై doctor Vijayasri hundred bedded cancer హాస్పిటల్గా నామం కూడా చేస్తున్నాము. ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఆరోగ్యశ్రీ మొన్న ఇన్స్పెక్షన్ అయిన తర్వాత వచ్చినటువంటి ఈ తరుణంలో దానికి ఇది ఇది జోడి చేసుకొని మన బిల్డింగే కాదు హాస్పిటల్ కూడా, ఇదే కాకుండా దీనికి అయ్యేటటువంటి ఖర్చులు కూడా ఆయన రానున్న రోజుల్లో శాలరీస్ అవనండి, ఇంకోటి అవనండి. ఇప్పుడు మేము గాయత్రి విద్యా పరిషత్ వారితోటి మేము అవగాహన ఎలాగైతే చేసుకున్నామో, ఆరోగ్యశ్రీతో ఎలాగైతే అవగాహన చేసుకుంటున్నామో, క్యాన్సర్ హాస్పిటల్ను కూడా ఆరోగ్యశ్రీకి, అలాగే ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ అనేటటువంటి సెంట్రల్ గవర్నమెంట్ వారు పెట్టుకుంటూ అయ్యేటటువంటి మనకి అయ్యేటటువంటి ఇప్పుడు మనకు పది లక్షలు అవుతుందంటే పాతిక దానికి అప్పటికి నలభై లక్షలు అవుతుంది అని ఆయన అంటే వెంటనే మనం అంత అవ్వకపోవచ్చు సార్, దగ్గర ఒక పాతిక లక్షల దాకా ముప్పై లక్షల దాకా అవుతుంది, ఎందుకంటే మొత్తం మీద మనకి అంటే వెంటనే ఆయన నెలకి అందులో నా నా తరపు నుంచి నెల నెల నేను కూడా సపోర్ట్ చేస్తాను ఎంత అని ధైర్యం అండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, మనం దేవుడి గుడికి ఎందుకు వెళ్ళి దేవుడి ప్రార్థన చేస్తామంటే ఆయన మనకు డబ్బులు ఇస్తాడని కాదు, ధైర్యాన్ని ఇస్తాడు. అలాగే ఈరోజు మాకు ఆ దేవుడు ఆ దేవతా రూపంలో ఉండేటటువంటి ఆ
మేడం గారి పాద పద్మాలకు నమస్కారం చేసుకొని దేవుడు పంపించినటువంటి మాకు ఆయన మా కలల్ని నెరవే నెరవేర్చి ఆయన ఇంత ముందుకి రావడం నిజంగా మేము చాలా ఆ భగవంతుడికి మేము చేసినటువంటి ఈ సేవ, ఈ ఈ ఆర్గనైజేషన్ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్కి వెన్నుంటి ఆయన కూడా ఇప్పుడు మా గురుదేవ చారిటబుల్ ట్రస్ట్లోని మీరు ఎలాగా సార్ మీకు ఏమైనా అగ్రిమెంట్ అది ఇవ్వాలంటే అవేం అవసరం లేదు జగదీష్, నువ్వు ఈ పని నువ్వు చెయ్యి.
భగవంతుడు ఉన్నారు. కానీ మనం మానవులం, అందులోకి నా తల్లి తండ్రి నాకు ఇచ్చినటువంటి సంస్కారం ఉంటుంది. సార్ని మా ట్రస్ట్లోకి ఆయన రిక్వెస్ట్ చేశాం, సార్ మీరు మాకు ఒక ట్రస్టీగా మా దాంట్లో ఉండాలి మీ గైడెన్స్ తోటి అని చెప్పి ఆయన మా మా ట్రస్ట్లోని ఒక భాగంగా చేసుకుంటున్నాము. ఈ కార్యకలాపాలు ఈ రోజు నుంచి చేసేటటువంటి ప్రతి కార్యకలాపాలకు కూడా, ఎందుకంటే ఇది మార్చి ముప్పై ఒకటి కాబట్టి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి మనం తక్కిన వాటిల్లో కూడా సార్ని ఒక భాగస్తులు అవ్వాలి అని అడిగాం. వారు అమెరికాలో ఉంటారు కాబట్టి సహజంగా ఎవరైనా ఏదైనా ఆర్గనైజేషన్కి సాయం చేస్తారు కానీ ఉండాలి అంటే పర్మిషన్ ఇవ్వరు. ఎందుకులే వాళ్ళు ఏం చేస్తారు, రేపు పొద్దున మనకేమైనా చుట్టుకుంటాయేమో లేకపోతే ఇంకోటేమో అనేటటువంటిది కూడా ఉంటుంది. ఇవన్నీ మనసులో ఉన్నవన్నీ నేను చెప్పేస్తున్నాను, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ నేను పాత్రికేయ మిత్రులుగా భావించను, నా సొంత బంధువుల కింద ఉంటారు. సార్తో పాటు కూడా నేను ఏం అడగలేదు, సార్ ఏం చెప్పమంటారని. అయినా పెద్ద మనసు చేసుకొని జగదీష్ నువ్వు ఎలాగైతే అలాగే చెయ్యి అన్నారు. ఈరోజు మనం అన్ని అగ్రిమెంట్ కూడా రాసుకుంటున్నాము. ఈ ఈ పాతిక వంద పడకల హాస్పిటల్ కూడా రేపు డిసెంబర్ ఇరవయో తారీఖున ఆయన ఇచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా పేదలకి వెళ్ళాలి. ఫ్యూచర్లో కూడా ఆయన మాకు కాళ్ళు చేతులు తయారు చేసే సంస్థకి కానీ ఈ వంద పడకల హాస్పిటల్, ఇప్పుడు వంద అంటే నూట పాతిక రెండు కలిపి hundred and twenty five bedded hospital అవుతుంది. సుమారు ఆరు మండలాల్లో hundred and twenty five bedded hospital నాకు తెలిసి జామి, ఎస్కోట, వేపాడ, కొత్తవలస, పెందుర్తి, కే కోటపాడు ఆరు మండలాల్లో నూట పాతిక పడకల హాస్పిటల్ డిసెంబర్ పదో తారీఖుకి ఇరవయో తారీఖుకి వస్తుందని నేను అనుకోవటం లేదు.
అది ఆయన చలవ వల్ల, ఆయన దయ వల్ల వస్తుంది. ప్రత్యేకంగా మనం ఒక పార్కు కూడా తయారు చేస్తున్నాం. డాక్టర్ విజయశ్రీ మేడం గారు ఇప్పుడు కిందనే ఆవిడ ఈరోజు ఆవిడ విగ్రహావిష్కరణ జరిగింది. అది కూడా ఆయనకి చెప్పలేదు మనం. ఏమీ నేను వచ్చి చెక్ ఇచ్చేసి వెళ్ళిపోతాను అన్నారు. అతనికి ఇంత పెద్ద ఆర్గనైజ్ ఇంత చేస్తున్నామంటే మా అమ్మగారిని కూడా తీసుకొద్దునండి అన్నారు. ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం అవన్నీ చెప్తే ఆయన కాదంటారు ఎందుకు అని చెప్పి మనం కూడా చెప్పలేదు. పొద్దున్నే హోమం ఒకటి తయారు చేసి, దేవుడా ఇది టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాం, కొబ్బరికాయ కొట్టాం, ఈసారి కూడా కొబ్బరికాయ కొట్టేసి వదిలేకుండా పని పూర్తి చేయాలి, హాస్పిటల్ రావాలి. ఆ విజయశ్రీ మేడం గారి ప్రతి ఇంకా మన గురుదేవ హాస్పిటల్ ఆర్గనైజేషన్ ఎక్కడైతే ఉంటాయో ఆ విజయశ్రీ మేడం గారి ఆవిడ కాలం చేశారు, క్యాన్సర్ వల్ల కాలం చేసినటువంటి ఆవిడ ఆశీస్సుల వల్లే ఇది జరుగుతున్నది. ఎందుకంటే నా గురించి నేను వెళ్ళి ఆయనకి రికమెండ్ చేసింది కూడా ఎవరూ లేరు, ఆయనే చూసుకున్నారు. ఈ పక్కన ఉండేటటువంటి గ్రామం ఆయనది అలమండ దగ్గర, కానీ అమెరికా వెళ్ళిపోయి సుమారు ఒక యాభై ఏళ్ళు పైన అయిపోయింది. అయినా ఆయన అన్నీ తెలుసుకొని ఆయన అంతటా ఆయనే వచ్చారు అంటే దేవుడు పంపించినటువంటిది ఆ విజయశ్రీ మేడం గారు పంపించి శాశ్వతంగా ఇది నా కోరిక. ఒక పదేళ్లలో రెండు వేల ఇరవై నాలుగు ఆరోగ్యంగా నేను ఆయుష్ తోటి ఉంటే మీరందరూ బాగుంటారు. నేను ఆరోగ్యంగా ఆయుష్ తోటి ఉన్నాను అంటే రెండు వేల ముప్పై నాలుగుకి doctor Vijayasri medical college, paramedical college ఎలాగా టూ ఇయర్స్లో నర్సింగ్ కూడా వచ్చేస్తున్నది వచ్చే సంవత్సరం. పారామెడికల్ కాలేజే కాకుండా మెడికల్ కాలేజ్ కూడా అవ్వాలి. ఇంకొక పది ఎకరాలే మనకు కావాలి, అదొకటే ఇక్కడ తక్కువ. మనం ఇప్పుడు పన్నెండు ఎకరాలు ఉంది, ఇది నా సొంత ఆస్తి. ఇంకో పది ఎకరాలు తీసుకుంటే అది కూడా ట్వంటీ టూ ఎకర్స్కి మనం అక్కడ మెడికల్ కాలేజ్ పెట్టుకోవచ్చు. అది అత్యాస అవ్వచ్చు, కానీ ఆశ అవ్వచ్చు. ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాం, డబ్బులు ఎలాగా వస్తాయి, ఆయన సపోర్ట్ ఉంటే చేయొచ్చు. అందరూ అనుకోవచ్చు, ఇక్కడ పబ్లిక్ ఎవరు లేరు కాబట్టి తక్కిన వారు ఎవరని అనుకోవచ్చు, మనం ఎంత ఇదేమైనా చేసేటటువంటి సాధ్యమా అని. కానీ నేను ఇరవై ఏళ్ళ క్రితం అనుకున్నాను మనం చేయగలమా అని. సుమారు రెండు లక్షల మంది దివ్యాంగులకి మనం ఇచ్చాము అంటే అలిమ్కో లాంటి సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు చేయలేనటువంటి పనులు మనం చేయగలుగుతున్నాం. ఇక్కడ కాళ్ళు చేతులతో పాటు మనం వివిధమైనటువంటి కాళ్ళు, జైపూర్ వెళ్ళి అక్కడ అవ్వదు అంటే ఇక్కడికి వచ్చి చేయించుకుంటున్నారు. నిజంగా మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఫ్యూచర్లో ఎప్పటివరకు ఎలాగైతే ఉన్నాయో అలాగే ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.